హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సరూర్ నగర్లో ఉన్నటువంటి సిబిఆర్ కాంచీపురంలో ఉన్నారు. సో ఈసారి ఎలాంటి చీరలు చూపిస్తారో కనుక్కుందాం పదండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈసారి ఎలాంటి కలెక్షన్ తెప్పించారు మనకి?
మనకి ఆషాఢ మాసం వచ్చేసింది. సిబిఆర్ సిల్క్స్లో ముందుగానే మనం ఆషాఢం పెట్టేసాం కాబట్టి మన దగ్గర ఓల్డ్ స్టాక్ కాకుండా ఫ్రెష్ స్టాక్లో ఎవ్రీ సండే మనం ఎలా ఇస్తామో అలాగే ఫ్రెష్ స్టాక్లోనే మనం స్పెషల్ ఆఫర్లు ఇచ్చేస్తున్నాం అన్నీ కూడా.
అదే.
చూసారా స్టాక్ ఎంత స్టాక్ వచ్చిందో మన దగ్గర. ఎవ్రీ సండే కూడా మనకి ఇంత బల్క్గా స్టాక్ ఉంటుంది. అంతేకాకుండా మనకి చూడండి స్పెషల్ ఆఫర్లో కూడా స్పెషల్ కౌంటర్లో కూడా స్పెషల్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. ఆషాఢం సేల్ అనేది ఫ్లాట్ 50% సేల్ అనేది నడుస్తుంది షోరూమ్ అంతా కూడా. ఫ్యాన్సీలోని బ్రైడల్ కలెక్షన్లో కానీ అన్నింటిలో కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. ఇప్పుడైతే మనము స్పెషల్గా మనం సండే సండే చూపించే వెరైటీస్ అన్ని కూడా చూపిస్తాను. ఇవి కూడా మనకి స్పెషల్ రేట్లో వచ్చి మనకి స్పెషల్ డిస్కౌంట్, ఎందుకంటే మగ్గం ధరలకి ఇస్తాం సిబిఆర్ అంటేనే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తాం.
Free shipping, ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది.
అంటే అయితే ఈసారి ఈ వీడియోలో చూపించినవే కాకుండా ప్యూర్ పట్టు చీరల్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి.
చూడండి
అది కూడా ఇన్స్టాలో రీల్ అప్లోడ్ చేశాను, ఒకసారి వాచ్ చేసేయండి. ఎందుకంటే 20,000 వాడుతున్నటువంటి శారీస్ అవి 7,000 రూపీస్లో ఇస్తున్నారు. సో ఒకసారి అది కూడా చూసేసి కావాల్సినన్ని కొనుక్కోండి. అండ్ ఈసారి చాలా కొత్తగా వచ్చాయి కలెక్షన్స్ అన్ని. ఇంకా తెలిసిందే కదా, బయట ఎక్కడా ఎవరు ఇవ్వనటువంటి ధరలు అంత తక్కువ ధరకి ఇస్తారు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా మంచి పింక్ కలర్ తో స్టార్ట్ అవుతోంది.
చాలా మంచి కలరు, మంచి ఫ్యాన్సీ కలర్తో వచ్చేస్తున్నాం మనం. సిబిఆర్లో మనకి సండే సండే స్పెషల్గా ఇస్తాం కాబట్టి మనకి ఎవ్రీ సండే స్పెషల్ పట్టు చీరలో చాలా స్పెషల్గా ఇస్తాం.
బాగుందండి.
చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే మనకి కాంట్రాస్ట్లో ఇస్తున్నాడు బ్లౌజ్ కూడా, పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా ఏంటంటే మనకి చాలా డిజైన్స్ వస్తున్నాయి ఈసారి. మనకి లో రేంజ్లో కూడా పట్టు చీరలు చాలా ఎక్కువ ఇస్తాం మనం, ఎందుకంటే మనకి ఓన్ వేవర్స్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్లో వచ్చే డిజైన్స్ కూడా మనకి లో రేంజ్లో మనం తయారు చేస్తున్నాం. చూడండి ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా సిబిఆర్లో ఈ ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
1600 రూపీస్. ఈ కలర్ ఎంత యూనిక్ ఉంది చూసారా?
1600. చూడండి కలర్ చూడండి, ప్లస్ మన గోల్డ్తో పాటు సిల్వర్ టచ్, మీనా టచ్ అన్నీ కూడా ఉన్నాయి.
ఇచ్చారు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా వస్తాయి ఇందులో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, ఎవ్రీ సండే కూడా మనం పట్టు చీరలు చూపిస్తాం. దాంతోపాటు మనకి సింగిల్ సారీ తీసుకున్న ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ప్లస్ ఇంకే ఏంటంటే ఇప్పుడు ఆషాఢం సేల్ అయితే ఫుల్గా నడుస్తుంది. మన సిబిఆర్లో ముందుగా ఆషాఢం పెట్టేసాం కాబట్టి కంటిన్యూ ఉంది.
అదే చాలా రోజుల నుంచి స్టార్ట్ అయింది, కాకపోతే ఇప్పుడు ఇంకా
ముందుగా ఒక 1 మంత్ బిఫోర్గానే ఆషాఢం సేల్ పెట్టాం. ఎందుకంటే ఈరోజు మనకి ఇప్పటి నుంచి ఈ సండే నుంచి ఆషాఢం కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా స్పెషల్గా స్పెషల్ కౌంటర్లో pure handloom silk mark saris కూడా స్పెషల్ ఆఫర్లో పెట్టాం. స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట.
అంతేకాకుండా ఫ్యాన్సీ చీరల్లో కానీ బ్రైడల్ కలెక్షన్లో కానీ ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంతా ఫ్రెష్ స్టాక్ మీద కూడా ఇస్తున్నాం మనం. అవి కాకుండా ఇవన్నీ చూడండి, ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా ఓన్లీ 1600లోనే ఇస్తున్నా. ఇందులో మనం సింగిల్ సారీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. స్టాక్ అయితే మీకు ఏంటంటే అన్లిమిటెడ్, మీరు చూసుకోవచ్చు. నేను వేస్తానే ఉంటాను సారీస్. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. డిజైన్స్ చూసుకోవచ్చు, ఒక్కొక్క డిజైన్కి 4 4 5 5 కలర్స్ ఉంటాయి. ఇదంతా మీరు స్టాక్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఆషాఢ ఆఫర్ కాబట్టి బల్క్గా తెప్పించిన స్టాక్ కూడా, ఎందుకంటే బోనాలు ఉన్నాయి, శ్రావణ మాసం ఉంది, అన్ని పండగలే ఉన్నాయి మనకి.
చూడండి. ఎంత బాగున్నాయో చూసారా?
ఇక్కడ నుంచి అన్నీ కూడా పండగలే. ఫస్ట్ ఫస్ట్ మనకి ఆషాఢ మాసం అంటేనే తెలంగాణ బోనాల పండుగతో స్టార్ట్ అవుతుంది.
1600లో స్టార్ట్ అవుతుంది.
అక్కడి నుంచి శ్రావణ మాసం పండుగలు కూడా ఉన్నాయి కాబట్టి చూడండి, మీకు
అసలు మీరు క్వాంటిటీ చూడొచ్చండి, ఎన్ని డిజైన్స్.
క్వాలిటీ ఫుల్గా ఉంటుంది మనకి స్టాక్. మీకు ఎన్ని చీరలు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే ఇస్తున్నా. స్టాక్ చూసుకోవచ్చు మీరు.
అసలు క్లియర్గా చేయాలంటే వీటన్నిటికీ ఒక ఎపిసోడ్ చేయొచ్చు, అంత ఉంటది అనమాట.
మీకు అన్నీ ఓపెన్ చేస్తలేదు, అందుకని స్టాక్ చూపిస్తున్నా మీకు.
అది చూసారా?
చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, స్పెషల్గా వచ్చినాయి సెల్ఫ్ సారీస్ అన్ని కూడా. టిష్యూలో సిల్వర్, మొత్తం టోటల్గా సిల్వర్ వచ్చేసి సారీ అంతా సెల్ఫ్ వస్తుంది అనమాట. ఇలా కలర్స్ అయితే చాలా వచ్చినాయి, స్టాక్ చూసుకోవచ్చు. ఇలాగే మీకు డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి ఇందులో. ఇందులో మీడియం బార్డర్స్ ఉంటాయి, కొంచెం లెంత్ బార్డర్స్ కూడా వస్తాయి. ఇలా చూడండి, డిజైన్స్ అవి కూడా మొత్తం ఫేషియల్ షేడ్స్లోనే వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే, అన్ని లైట్ పేస్టల్ కలర్స్.
చూసుకోండి, మంచి డిజైన్స్. ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉన్నాయి మనకి. సెల్ఫ్లో అంటే మనకి కాస్ట్లీలో ఎక్కువ వస్తాయి. హ్యాండ్లూమ్ పట్టులో అయితే 16,000 17,000 ఆ రేంజ్లో వస్తాయి. ఇదేంటంటే మనకి సెమీ వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్లో కాకుండా మనం సేమ్ అందులోనే మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి స్పెషల్గా చేయించేసాం ఇవన్నీ కూడా. చూసారా, మీకు మీడియం బార్డర్ ఉంది, కొంచెం లెంత్ బార్డర్ ఉంది.
అంటే అదే
ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, మనకి 3000 ప్లస్లో ఉంటాయి. మనం అయితే ఈ ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1700 ఇస్తున్నాం, ఓన్లీ 1700.
1700.
ఇందులో ఇంకా క్వాలిటీని బట్టి మనకి ఇంకా 5000, 6000, 7000, 7000లో కూడా ఉన్నాయి. ఇదేంటంటే మనకి స్పెషల్గా 5000, 4,500 ఆ రేట్లో ఉన్నాయి. మనం ఓన్లీ 1700కే ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
ఓకే,
చూడండి, సారీస్ అయితే మనకి చాలా అన్లిమిటెడ్ స్టాకు.
సేమ్ ప్యూర్లో వచ్చినటువంటి కలర్స్ డిజైన్స్ అలాగే ఉంటాయండి.
ఇవన్నీ
వీవర్స్ కాబట్టి మంచిగా మంచి అంటే చక్కని క్వాలిటీతో తయారు చేశారు.
మీకు ఇదే సేమ్ మనకి డిజైన్లో ఒక్కొక్క డిజైన్లో వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయి. అంటే డిజైన్లు అయితే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలా చూసుకోండి, ఇది ఒక డిజైన్. ఇది కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే మనకి చాలా స్మూత్గా లైట్ వెయిట్లో వస్తాయి. చూసుకోవచ్చు మీరు, చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్ ఇంకా మీకు చూపిస్తానే ఉంటాను కలర్స్ అన్నీ కూడా.
కలర్స్ చూడండి ఎన్ని వచ్చాయో.
ఇవన్నీ కూడా మనకి 1700లోనే. ఎందుకంటే ఆషాఢ మాసం ఉంది, బోనాల పండుగలు ఉన్నాయి, శ్రావణ మాసం వస్తుంది. మనకి ఫ్యాన్సీ చీరల ధరల్లోనే మనకి పట్టు చీరలు ఇవ్వాలని చెప్పేసి స్పెషల్గా ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా 1700లో. చూడండి, స్టాక్ అయితే మీకు అన్లిమిటెడ్ స్టాక్, ఎన్ని కావాలో అన్ని చూపిస్తాను మీకు ఇందులో.
జస్ట్ మీకు ఒక కొన్ని సారీస్ చూపిస్తున్నా, మీరు స్టాక్ అయితే చూడండి. 1700లో కలర్ వేజ్ చూసుకోవచ్చు మీరు. సెట్ వేజ్ అన్నీ ఉంటాయి మీకు. ఇలా
అది కూడా క్వాంటిటీ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఎన్ని కావాలో అన్ని చూపిస్తాను మీకు.
1700 రూపీస్కే.
ఇవన్నీ కూడా 1700 చూసుకోవచ్చు. ఎందుకంటే ప్లస్ మన దగ్గర సిబిఆర్ అంటేనే మీకు తెలుసు, Free shipping అనేది కంపల్సరీ ఉంటాయి. అంతేకాకుండా మనకి ఆషాఢ మాసం సేల్ అయితే బ్రైడల్లో ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే రన్నింగ్లో ఉంది మీకు. అవి కాకుండా ఇంకా కాంబో ఆఫర్స్ ఉన్నాయి. 1000కి 2, 2000కి 2, 6000కి 4 సారీస్, ఇలా స్పెషల్ ఆఫర్లో కూడా చాలా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మనకి 1700లో చూసారా.
నెక్స్ట్ చూద్దాం. ఇదంతా మొత్తం
చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్స్లో వస్తే బ్రైట్ కలర్స్ అన్నమాట అన్నీ కూడా కంచిలోనే. చూడండి, మనకి ఇందులో ఒక 4 డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చూసారా. ఫుల్ కాంట్రాస్ట్లో డిజైన్స్ అయితే మనకి చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్, ప్రతి డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. కలర్స్ అన్ని చూపిస్తాను, చాలా కలర్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్ మీకు, అట్లానే ఇది ఒకటి. ఇదంతా కూడా మనకి స్మాల్ మీనా వర్క్ వచ్చింది బాడీ అంతా కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఆషాఢ ఆఫర్ అనుకోవచ్చు. ఫ్రెష్ స్టాక్లో మనకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం, అది కూడా Free shipping ఇస్తున్నాం. చూడండి, మనం సింగిల్ సారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి Free shipping అనేది కంపల్సరీ CBR Silks. ఇదైతే మనకి ఓన్లీ 2000లో ఇస్తున్నాం అనమాట.
2000 రూపీస్లో.
ఓన్లీ 2000లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూడండి, designs colours 4 to 5 designs వచ్చినాయి. ప్రతి డిజైన్లో కూడా 6 కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ ఆషాఢం సేల్ అన్నది కంటిన్యూ మన సిబిఆర్లో 1 మంత్ బిఫోర్ నుంచి ఆషాఢం సేల్ అయితే నడుస్తుంది. సిబిఆర్లో స్పెషల్ ఏంటంటే మనకి ఫస్ట్ యానివర్సరీ డే వచ్చింది. యానివర్సరీ డే సేల్ అయిపోయిన వెంటనే మనం వెంటనే ఆషాఢం సేల్ పెట్టినాం. ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఆషాఢం వచ్చింది, ఈ ఆషాఢంలో కూడా ఇంకా ఆషాఢం సేల్ పెడుతున్నాం అనమాట. ఇంకా స్పెషల్గా పెట్టినాం. స్పెషల్ కౌంటర్లో స్పెషల్ సారీస్ ఉన్నాయి. స్పెషల్ ఆఫర్లో మీకు 70% దాకా డిస్కౌంట్లో ఉన్నాయి సెపరేట్గా సిల్క్ మార్క్ సారీస్. అంతేకాకుండా మన దగ్గర కాంబో ఆఫర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలో 50% డిస్కౌంట్లు ఉన్నాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో ఇస్తున్నాం అనమాట. ఇలా మీరు స్టాక్ అయితే చూసుకోవచ్చు. మీకు ఎన్ని చీరలు కావాలో అన్ని చీరలు చూపిస్తాం మీకు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మనకి బోనాలు, శ్రావణ మాసం ఆఫర్స్ అన్ని, పండగలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్స్ అన్నీ కూడా స్టాక్ కూడా అన్లిమిటెడ్ స్టాక్ ఇస్తున్నాం మీకు, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 2000లోనే.
ఓకే, 2000 రూపీస్లో.
ఇవన్నీ కూడా 2000లో. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, స్టాక్ కూడా అంతే ఉంటుంది మన దగ్గర. చూడండి
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
చూడండి మనకి కంచిలోనే బ్రైట్ కలర్స్లో ప్లస్ ఏంటంటే మంచి కాంట్రాస్ట్లో కుట్టు వచ్చినాయి. చూడండి డిజైన్ చూసుకోండి, మీకు బ్రైడల్ కలర్స్లో వస్తాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగుంటాయి మన సారీస్ అవన్నీ కూడా. క్లాత్ మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది. మీకు క్లాత్ కూడా చూసుకోవచ్చు,
ఇట్లా
ఇలా క్లాత్ చూసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి, 1 metre blouse,
బ్లౌజ్ ఇది self emboss ఇచ్చారు. 1 మీటర్ పైగానే ఉందండి.
1 మీటర్ పైన ఇస్తాను బ్లౌజ్ అయితే. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి బ్లౌజ్లో కానీ కట్చింగ్లో కానీ సారీ డిజైన్లో కానీ కాంప్రమైజ్ అన్నది అవేది లేదు. ఎందుకంటే కంపల్సరీ గ్యారంటీగా ఇవ్వాలి మన దగ్గర వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా. ఏంటో తక్కువలో ఇస్తున్నారు కదా, కట్చింగ్లో 1 మీటర్ ప్లేన్ ఇస్తున్నారు, ఇలా ఇస్తున్నారు అంటారు. పళ్ళు చూసారా, 1 మీటర్ పైన ఉంది.
ఇది పళ్ళు
ఇలాగా అన్ని ఏంటంటే మనం డిఫరెంట్ డిజైన్ ఇస్తున్నాము, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. చూసారా ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా మన కుట్టులో ఇస్తున్నాను.
బాగుందండి.
సేమ్ బ్రైడల్ కలెక్షన్లో అయితే మీకు అన్ని కూడా 20,000లో ఉన్నాయి.
అసలు ఇది కూడా ఎల్లో. అవును.
20,000లో ఇదే కాంబినేషన్ శారీస్ కావాలంటే మనకి సేమ్ డిజైన్లో ఇస్తాను. అదంటే మనకి సిల్క్ మార్క్ శారీస్ ఇస్తాను, 20,000 18,000 ఆ రేంజ్లో ఉంటాయి. మనం సేమ్ ఏంటంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఆ డిజైన్స్ అన్నీ కూడా మనకి తక్కువలో కూడా ఇవ్వాలి మన కస్టమర్స్ అందరికీ అని చెప్పేసి, ప్లస్ అందులోకి ఇప్పుడు ఆషాఢం సేల్లో ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నా.
ఓకే, 2300 రూపీస్.
చూసారా, 2300లో. అది కూడా మన CBR అంటే మనకు తెలిసిందే, Free shipping అనేది కంపల్సరీ. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఫస్ట్ వన్ ఓపెన్ చేశాను మీకు బ్లూలో, అందులో ఇది ఒక కలర్ అనమాట. ఇలా ఇలా చూడండి. ఇందులో అయితే డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. 2-3 కలర్స్ వచ్చినాయి మీకు. కలర్స్ ఎక్కువ ఉండవు ఇందులో, డిజైన్స్ ఎక్కువ ఉంటాయి మీకు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకు 2300లో.
2300 రూపీస్లోనే
ఎవ్రీ సండే ఇస్తున్నట్టే మనం పట్టు చీరలు ఎప్పుడు కూడా ఫ్రెష్గా సారీస్ షాప్లో. సో ఏంటంటే ఇప్పుడు ఆషాఢం సేల్ కాబట్టి ఇంకా స్పెషల్గా షోరూమ్ అంతా కూడా ఆఫర్లు నడుస్తున్నాయి. ఎందుకంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఒక్కటే కాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్లో స్పెషల్ డిస్కౌంట్లో ఇంకా సారీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ ఏంటంటే మన స్టోర్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు. ఇది చూడండి, రకరకాల డిజైన్స్ వచ్చి, ఇది చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అనమాట. ఇవన్నీ కూడా 2300లో. మరి స్టాక్ అయితే చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో మీకు. సారీస్ అంటే మనకి పండుగలు వచ్చేసినాయి కాబట్టి మనకి స్టాక్ కూడా అన్లిమిటెడ్ స్టాక్ పెట్టేసినాం ఫుల్గా, అన్ని పట్టు చీరలే.
ఫుల్ స్టాక్ ఉంది. ఎవరైనా business చేసే పర్పస్ అయినా కూడా ఇట్లా క్వాంటిటీ తీసుకోవచ్చు.
రీసెల్లర్స్ అయితే మనకి చాలా మంది ఉన్నారు. వాళ్ళు అయితే ఇంకా ముందుగా వస్తే మనకి కలర్స్ అన్ని కూడా తీసుకోవచ్చు అనమాట. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి 2300లో. చూడండి
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, మనకి ఇప్పుడు టిష్యూ ఫోటోలోనే కొంచెం మీనా వర్క్లో వచ్చినాయి చూడండి. స్మాల్ మీనా వచ్చింది అనమాట. అక్కడక్కడ డాట్స్ కింద బుట్ట మీనా బుట్ట వచ్చినాయి. అలా అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. చూడండి, చూసారా పళ్ళు కూడా బార్డర్ చూడండి, పళ్ళు చూడండి. మీకు సారీ అంతా కూడా కలర్ అన్ని కాంబినేషన్స్ కొత్త కలర్స్ ఉంటాయి మన దగ్గర అన్ని కూడా.
కలర్ బాగుందండి ఇది. ఈ మీనా వర్క్ ఇచ్చారు కదా, దానివల్ల హైలైట్ అవుతుంది.
మీనా వల్ల హైలైట్ అవుతుంది సారీ మీకు.
అవును.
బార్డర్ పళ్ళు కలర్ ఏది ఉందో అదే మీనా, సేమ్ దాంట్లోనే కలర్ అనమాట. ఇందులో వచ్చేసి ఒక 6 కలర్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, అలానే ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇక ఆల్ ఓవర్ సారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి స్మాల్ డిజైన్లో వచ్చింది మీకు. ఇలా ఇది ఒక డిజైన్. డిజైన్లు కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, ఎందుకంటే ఇప్పుడు మనం రన్నింగ్లో ఏముంటాయి మనకి చేస్తాం. ప్లస్ ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఎందుకంటే మనం ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా తయారు చేస్తాం. ఇవన్నీ కూడా చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ మనం అన్ని చీరలు ఓపెన్ చేయాలంటే కష్టం, ఎందుకంటే పట్టు చీరలు కాబట్టి మీకు కొన్ని చీరలు అయితే ఓపెన్ చేస్తాను, చీరలన్నీ చూపిస్తాను. మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. ఎందుకంటే మనం హ్యాపీగా చూసుకోవచ్చు స్టోర్కి వస్తే. మనకి ఈ ఆన్లైన్లో చూపించే చీరలతో పాటు ఇంకా మన స్టోర్ అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి కాబట్టి అవి కూడా చూసుకోవచ్చు.
స్టోర్లో అవి చూసుకోవచ్చు ఇంకా.
చూడండి, మీకు ఎన్ని డిజైన్లు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో మామూలుగా అయితే మనకి 26, 27 ఆ రేంజ్లో ఇచ్చేవాళ్ళం మనమే. ఈ ఆషాఢం స్పెషల్ ఆఫర్లో 2300కి ఇస్తున్నాం.
2300.
2300లో ఇలా చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి. ఏంటంటే మనకి సండే ఏంటంటే మనకి వచ్చే అన్ని కూడా బోనాలు ప్లస్ శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఉన్నాయి, దానికోసం ముందుగా తీసుకుంటారని చెప్పేసి మనకి స్టాక్ కూడా బల్క్గా పెట్టినాం అనమాట. ఇవన్నీ చూడండి ఇలా, ఇవన్నీ కూడా మనకి 2300లో,
2300.
2300లో మేడం. ఇందులో కలర్స్ డిజైన్స్ ఒకసారి చూసుకోవచ్చు. మీకు అన్ని వేస్తాను.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కి కలర్ చార్ట్ కూడా ఉంది అట్లా.
ఇగో ఇంకా డిజైన్స్ ఇంకా అన్ని ఓపెన్ చేస్తలే మీకు, ఇవన్నీ చూసుకోవచ్చు. ఇలా ఇలా చూస్తే డిజైన్ ఐడియా వస్తుంది మీకు.
చాలా ఉన్నాయి చూడండి.
ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి మనకి. ఎందుకంటే మన పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు లాగా అమ్మాలి. ఇప్పుడు ఫ్యాన్సీ చీర కొనాలన్నా మీకు 2000, 2500 పెడితే కానీ మీకు ఫ్యాన్సీ చీర రాదు. మనం పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం ఆ ధరలో. అందులో ఇంకా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం మన దగ్గర. చూసారా, ఇవన్నీ కూడా 2300.
నెక్స్ట్ వన్ ఇంకా.
చూడండి, మనకి ఈ టిష్యూలోనే మనం ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి. ఈ సిల్వర్ అండ్ కాపర్ మీనా అని మిక్స్లో ఉంటుంది మీకు ఇది.
టిష్యూ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. పళ్ళు కూడా చూడండి, స్మాల్ డిజైన్లో వస్తుంది చూడండి.
ఇట్లా పళ్ళు, ఇంకా బ్లౌజ్ అండి సెల్ఫ్ వచ్చేసి మళ్ళీ అందులో సిల్వర్ జరీ ఎంబోజ్ బుట్ట కట్ చేయండి.
ఇలా వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఎంబోజ్ బుట్ట వస్తుంది. ఇవ్వండి, నేను చెప్తాను, ప్రతిసారి చెప్తాను, అన్నీ చూపించట్లేదు. చూసారా, సారీ అయితే ఫుల్ ఉంటుంది మనకి ఇలా. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. సారీ చూడండి ఒకసారి, మీకు బ్రైడల్ కలెక్షన్లో వస్తుంది, టిష్యూలో వచ్చే డిజైన్స్ అన్నీ అనమాట. అందులో అంటే మనకి హ్యాండ్లూమ్లో సింగిల్ పీసెస్ వస్తాయి. మనకి ఇందులో అయితే మనకి కలర్స్ ఇస్తాను, సేమ్ డిజైన్లో కలర్స్ ఇవ్వగలుగుతాను. ఇది ఒక డిజైన్ చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి. ఈ సండే అంతా కూడా స్టాక్ మనకి ఫుల్ స్టాక్తో ఉంది. చూడండి, సేమ్ శారీలో కలర్ కాంబినేషన్ చూసారా, చాలా బాగుంటుంది. డిజైన్ టిష్యూ పట్టులోనే చూపిస్తారంటారు, ఈ డిజైన్లు అన్నీ కొత్తయే. ఇప్పుడు నేను చూపించే అన్ని డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ మీకు. అంటే టిష్యూలో అన్ని మంచి వెరైటీస్ వస్తున్నాయి ఇప్పుడంతా.
ఓకే, కలర్స్ కదండి ఎంత బాగున్నాయి అవి.
ఇలా చూడండి, బా సేమ్ డిజైన్లో మంచి కలర్ ఇది. బ్లౌజ్ కూడా మంచి కాంబినేషన్ హైలైట్ ఇచ్చాడు మీకు.
ఇప్పుడు బోనాల ఫెస్టివల్ కట్టుకోవాలన్నా కూడా ప్యూర్ లో కట్టుకున్నాం అనుకోండి, అటు ఇటు ఏమైనా ఆయిల్ పడుతుందో ఏదైనా అవుతుంది టెన్షన్ పడతాం కదా.
బా మనకి సేమ్ డిజైన్లో ఓ ఫ్యాన్సీ చీర మనకు 1500 2000 చీర కట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగే మనం పట్టు చీర ఇచ్చేస్తున్నాము.
అది లుక్కి లుక్
అదే మనకి 20,000 రూపాయలు పట్టు చీర కట్టినామంటే ఏమైనా పడ్డా కూడా బాధపడాలి.
అస్సలు అంటే ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఏం కాదు, ఇది
ఇది అయితే ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఇంట్లో హ్యాపీగా షాంపూ వాష్ చేసుకుంటే బాగుంటుంది.
ఈజీగా బాగుంటది.
చూసారు, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మీకు శారీస్ అన్నీ కూడా. డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 6000 రూపీస్ తక్కువ ఎక్కడైతే ఉంటుంది ఈ శారీ. మనం 50% డిస్కౌంట్ అంటే 3000కే ఇవ్వాలి, కానీ ఇంకా స్పెషల్ ఆఫర్లో ఈ సండే స్పెషల్ ఆఫర్లో 2500కి ఇస్తున్నాం.
విన్నారు కదా, 2500లో వస్తుంది.
2500కి. డిజైన్ చూసుకోవచ్చు, ప్రతి డిజైన్లో 6 కలర్స్ అయితే వచ్చినాయి. 4 to 5, 5 6 designs వచ్చినాయి. ఇదో కలర్ చూడండి, సేమ్ డిజైన్లోనే ఇంకొక కలర్ వచ్చింది. ఇలా చూసుకోవచ్చు మీరు. కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి, అన్నీ చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి 2500లో, అది కూడా CBRలోని Free shipping అయితే కంపల్సరీ. మనం ఒక్కసారి కొన్నా బల్క్లో కొన్నా ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ.
హోల్సేల్ ప్రైజే.
సారీస్ అయితే మాత్రం బల్క్గా చాలా ఇస్తాను మీకు.
చూడండి.
ఈ సండే అంటే ఇక్కడి నుంచి అన్ని పండుగలు ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలతో స్టార్ట్ అయితే వెంటనే శ్రావణ మాసం, అన్ని పండుగలు ఉన్నాయి కాబట్టి ముందుగా తీసేసుకొని మీకు బ్లౌజులు అవి రెడీ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా వరుసగా అన్ని.
చూసారు, ఇవన్నీ కూడా 2500లో.
నెక్స్ట్ అండి.
చూడండి, మంచికి సాఫ్ట్ టిష్యూలోనే సాఫ్ట్ సిల్క్లో వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి వెరైటీస్ అన్ని కూడా. ఇలా చూసుకోవచ్చు మీరు.
ఫాలింగ్ మెటీరియల్లో మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి.
మంచి కలర్స్ కూడా.
బ్యాక్గ్రౌండ్ అంతా టిష్యూ వచ్చింది, మీనా వర్క్ వచ్చింది, పళ్ళు అంతా కూడా సిల్వర్, పైన కింద వచ్చేసి గోల్డ్ బార్డర్. ఇలా
బ్లౌజ్ అండ్ కట్ చెంగు ఇది.
బ్లౌజ్ మీనా వర్క్ వచ్చింది, కట్చింగ్ ఇంటర్లాక్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మనకి ఫోన్ తయారు కాబట్టి ఇదివరకు ఏంటంటే బ్యాంగిల్స్కి అయితే తట్టుకునేది, ఇప్పుడు ఇంకా అలా ఏముండదు అనమాట.
ఇప్పుడు అసలు ఇంకా అసలు తట్టుకోదండి, ఏం అవ్వదు.
సారీ అంతా కూడా డిజైన్స్ అయితే చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, ఇలా ప్రతి సారీకి డిజైన్తో పాటు బాడీ డిజైన్తో పాటు పళ్ళు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారు, ఇది మీనా వర్క్ అంటే ఇందులో హైలైట్ అవుతుంది మనకి. ఇందులో కూడా మీనా వర్క్ ఉంది, సేమ్ డిజైన్లో కలర్ వేరే అనమాట మనకి. ఇందులో వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, టిష్యూలో ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్. ఇలా చాలా వచ్చినాయి మనకి. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కొత్తగా వస్తున్నాయి. ఎందుకంటే లైట్ కలర్స్ కాంట్రాస్ట్ బార్డర్స్లో ఎక్కువ రన్నింగ్లో ఉన్నాయి. ఇలా ఇప్పుడు షేడ్ ఉంది అనుకోండి, బ్రైడల్ అయితే మనకి 20-25 థౌసండ్ ఆ రేంజ్లో వస్తుంది.
అది మనకి తక్కువలో
మనం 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 ఇంకా తక్కువలో ఇచ్చేస్తున్నాం. మనం 7,000, 6,500 ఆ రేంజ్లో ఉంటాయి. మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. 50% డిస్కౌంట్ అయితే నడుస్తుంది, కానీ మనం ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా 2600లో ఇస్తున్నాం.
2600లో.
చూడండి, మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీరు అన్నీ చూసుకోవచ్చు. స్టాక్ అయితే అన్లిమిటెడ్ చాలా వచ్చింది మనకి. పండగలు ఉన్నాయి కాబట్టి అన్నీ స్పెషల్గా వచ్చినాయి
సేల్ పర్పస్ తీసుకునే వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు.
మనకి. రీసేలర్స్కి అది కూడా మనకి డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే అంటే మనకి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. ఇవే కాకుండా మన దగ్గర స్పెషల్ ఆఫర్, ఆషాఢ ఆఫర్ అనేది ఫ్లాట్ 50%. ఓన్లీ బ్రైడల్ కలెక్షనే కాకుండా లైట్ వెయిట్ పట్టులో, కుప్పడం పట్టులో, అట్లానే ఫ్యాన్సీలో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్. వాటితోటే ఇంకా మనకి స్పెషల్ కౌంటర్లో స్పెషల్ కలెక్షన్ కూడా ఉంది. మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎంత స్టాక్ ఉన్నది అన్నది మీకు ఐడియా వస్తుంది. కలర్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి 2600లో, 2600లో ఇస్తున్నాను. లైట్ వెయిట్ పట్టు ఇస్తున్నాను, సాఫ్ట్ సిల్క్ అనమాట. ఇవన్నీ కూడా కలెక్షన్ చూసుకోవచ్చు మీరు. ఇలా ఇవన్నీ కూడా 2600.
26
ప్లస్ ఇంకోటి, సిబిఆర్ అంటే మీ అందరికీ తెలిసిందే. సింగిల్ శారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే ఫ్రీ Shipping.
Free shipping.
చూడండి, ఇవన్నీ కూడా 2600లో.
ఇప్పుడు చూద్దాం ఇంకా ఇవేం ఆఫర్లో ఉన్నాయండి ఇప్పుడు.
ఇదంతా కూడా మనకి మిక్స్లో ఉంటాయి అన్నీ కూడా. ఎలా అంటే ఇందులో 2500, 3000 అన్నీ ఉంటాయి. కానీ మనం ఆషాఢ ఆఫర్లో స్పెషల్గా ఇస్తున్నాం. ఇది కూడా ఆన్లైన్లో ఇస్తున్నా, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. ఓన్లీ 1300, 1300లో ఒక్కొక్క చీర చూపిస్తాను మీకు.
1300 ఒక్కొక్క చీర అంతే అట్లా.
చూడండి, ఓన్లీ 1300లోనే ఇస్తున్నాను.
1300లో అంటండి. కలర్ అయితే బాగుంది, royal blue, turning border, peacock.
ఇలా చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ ఏంటంటే కలర్స్ తక్కువ ఉంటాయి మీకు. ఇప్పుడు ఈ డిజైన్లో ఉందనుకోండి, 1-2 కలర్స్ ఉంటాయి. ఇది ఉంది, ఓ 3 కలర్స్ ఉంటాయి. అలా కలర్స్ ఎక్కువ ఉండవు. ఎందుకంటే స్పెషల్ ఆఫర్లో ఆషాఢం క్లియరెన్స్ సేల్లో స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఇందులో సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఏ శారీ అయినా తీసుకోండి ఓన్లీ 1300లో. అంటే ఇందులో మనకి డ్యామేజ్లు కానీ షేడెడ్ కానీ ఏముండదు. ఫ్రెష్ స్టాక్లోనే చూపిస్తున్నాను. ఇంకా మీ ముందే దారాలు తీస్తాం మీకు. ఫ్రెష్ స్టాక్లోనే స్పెషల్ ఆఫర్ ఇది.
ఓకే.
మీకు ఏమైనా ఉంటే మిస్టేక్ ఉంటే మీకు చెప్తాము. అవి స్పెషల్ కౌంటర్లో ఉంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు.
అది వేరు. ఇవి అలా కాదులేండి.
ఇవి అలా కాకుండా మనకి స్పెషల్గా, ఎందుకంటే స్టాక్ చాలా ఉంది, చూసుకోవచ్చు. ఇవన్నీ 1300లోనే. ఇవ్వండి, ఇంకా దారాలు కూడా తెంపలేము మేము. అలా ఇవన్నీ కూడా 1300 స్టాక్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నిటికి కూడా Free shipping కూడా ఉంది, అది కూడా చెప్తున్నా మీకు.
ఓకే. వీటికి కూడా Free shipping. అదే అదే ఉందా లేదా అని అనుకునేరు.
1300 కాదా Free shipping లేదా, మరి కాంబో ఆఫర్లో స్పెషల్ ఆఫర్లో పెట్టాను అంటున్నారు అంటారు కాబట్టి చెప్తున్నా. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నా 1300 వాళ్ళు. చూడండి, ఇక్కడ నేను ఎన్ని అయితే చూపిస్తున్నా అంతే ఉంది, స్టాక్ ఎక్కువ లేదు. ఇది రీసేలర్స్ అది వచ్చి చూసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది మీకు. 1300లో పట్టుచీరలు ఇస్తున్నా. చూసారు, స్టాక్ చూసుకోండి ఇవన్నీ కూడా. ఇందులో ఇలాగ స్పెషల్ కలెక్షన్ కూడా ఉంది. హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది ఇది. సారీ చూపిస్తున్నా మీకు, ఇలా డబుల్ కలర్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇందులో కూడా మనకు 5-6 కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1300లో చూసుకోండి.
బాగున్నాయండి. ఎందుకంటే
ఇవన్నీ కూడా చూడండి, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా ఓన్లీ 1300లో
1300 డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కలర్స్, అన్ని మోడల్స్ అయితే. కాకపోతే ఇవి డిజైన్కి ఒక పీస్ లాగా అట్లా వచ్చాయి. 1300 రూపీస్. ఇందులోను కూడా Free shipping ఉంది.
చూసుకోండి. అన్నీ కూడా చూసుకోవచ్చు, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తా, 1300లో ఇస్తున్నా.
ఇప్పుడు ఎలాంటి చీరలండి?
చూడండి, పెళ్లి కూతురుల కోసం స్పెషల్గా తెప్పించాం మన CBRలో సొంత మగ్గాల మీద స్పెషల్గా శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం స్పెషల్గా ఈ ఆషాఢ మాసంలో సేల్లో ఇంకా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి చాలా కొత్తగా చేయించాం డిజైన్స్ అన్నీ కూడా. కాంబినేషన్స్ కూడా చాలా కాంబినేషన్స్ వచ్చినాయి మీకు. సారీస్ అయితే మనకి అన్లిమిటెడ్. యాక్చువల్గా మీకు మార్కెట్లో ఎక్కడైనా చుట్టూ ఎంత పెద్ద షోరూమ్కి వెళ్ళినా సరే వైట్ సారీస్లో ఇన్ని సారీస్ ఎవరు చూపించరు.
అది ఈసారి అసలు స్పెషల్ గా తెచ్చారు మీరు.
పెళ్లి కూతురు చీరల్లో ఇన్ని చీరలు అయితే ఎక్కడ చూపించరు. నా దగ్గర అయితే మీరు రావచ్చు, 150 సారీస్ అయితే చూపిస్తాను. ప్లస్ ఏంటంటే కాంబినేషన్ చూడండి, చాలా రేర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
రేర్ కాంబినేషన్ అది కూడా. అంటే రెడ్ చూస్తాంలేండి, ఇది
అది కూడా మీకు రెడ్, పింకు, గ్రీను కామన్గా వస్తాయి.
కామన్.
అది కూడా మీకు ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా, ఈ డిజైన్స్ అన్నీ కూడా 15,000 to 20,000, 25,000లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనం CBRలో ఓన్ వేవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా చేయించాం అనమాట. ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళన్నీ కూడా చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి, అది కూడా ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్లో. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 5,000 to 6,000 ఆ రేంజ్లో ఉంటాయి. కానీ ఈ ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్లో 2300కి ఇస్తున్నా. అది చూడండి, మీకు ప్రతిదీ సారీ ఓపెన్ చేస్తున్నా, కలర్ కాంబినేషన్తో పాటు డిజైన్ కూడా మారుతుంది.
2300.
ప్రతిసారి చూసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్కి ఈ డిజైన్ చూడండి, ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది, మెజంతా కాంబినేషన్,
డిజైన్ వేరు, మెజంతా కాంబినేషన్. ఇదైతే ఈ ప్రెసెంట్ చాలా హిట్ కలర్ కాంబినేషన్ అండి.
అలానే మెరూన్ కాంబినేషన్. ఇప్పుడు రన్నింగ్ బాగా ఎక్కువ ఉంది మెరూన్ కూడా. ప్లస్ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూడటానికి అన్ని తలంబ్రాల చీరలే కనిపిస్తున్నాయి. ఇందులో ఎంత తేడా ఉందంటే మీకు ప్రతి సారీలో డిజైన్ తేడా ఉంటుంది, కలర్ కాంబినేషన్ తేడా ఉంటుంది. చూడండి, మెజంతా కాంబినేషన్లో ఇది ఒక డిజైన్. మళ్ళీ ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నా, అది కూడా Free shipping ఉంటుంది. మన సిబిఆర్ అంటేనే మనకి సండే స్పెషల్ ఆఫర్లో Free shipping అన్నది కంపల్సరీ. ప్లస్ ఏంటంటే ఈ సండే ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం 2300లో వైట్ సారీస్ అన్నది ఇప్పటికొచ్చి ఎవరు పెట్టుండ్రు, ఇన్ని సారీస్ పెట్టుండ్రు, ఇన్ని సారీస్ ఎవరు క్వాంటిటీ కూడా ఆన్లైన్లో చూపించుండ్రు మీకు.
అదే ఇన్ని కాంబినేషన్స్ తో ఇంత క్వాంటిటీ.
మన దగ్గర స్పెషల్గా చూపిస్తున్నాం ఈ సారీస్ అన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా 2300లో. ఇదే కాకుండా మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఆషాఢం ఆఫర్ అన్నది ఫ్లాట్ 50% బ్రైడల్ కలర్స్లో ఇస్తున్నాను, ఫ్యాన్సీలో ఇస్తున్నాను. ప్లస్ లైట్ వెయిట్ పట్టు, కుప్పడం పట్టు ఎందులో తీసుకోండి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే నడుస్తుంది. ఇవన్నీ చూడండి, మీకు కలర్స్ అన్నీ పెడతాను, మీకు కాంబినేషన్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నా. చూసారా, ఇది మళ్ళీ గంగా జమున బార్డర్.
అవును,
మీరు గ్రీన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, మనకి రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, అట్లా అనమాట.
ఎట్లా అయినా సెట్ చేసుకోవచ్చు.
అలా కూడా ఇచ్చిన మీకు గంగా జమున అన్నది చాలా ఓల్డ్ కాంబినేషన్, అది ఇప్పుడు మళ్ళీ రన్నింగ్లో వచ్చిందనమాట. ఇది చూడండి, ఆఫ్ వైట్లోనే మీకు ఇన్ని కాంబినేషన్లు ఇస్తున్నా. జస్ట్ వీడియోలో కొన్నే చూపిస్తున్నా, స్టోర్కి వస్తే 150 శారీ చూపిస్తాను మీకు. ఇదే రేట్లో, ఇదే క్వాలిటీలో, ఇవే డిజైన్లో చూసుకోండి. ఇవన్నీ కూడా 2300లో. చూడండి ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో చూసారా, చాలా స్పెషల్గా వచ్చింది మీకు అన్నీ కూడా.
So last but not least అంటారు కదా, అలా అన్నమాట. ఆఫ్ వైట్లో ఇన్ని రకాల కాంబినేషన్స్తో మంచి, అంటే చాలా క్వాంటిటీ కూడా ఉంది. సో ఎవరైనా సరే స్పెషల్గా ఇవి కూడా క్వాంటిటీలో తీసుకోవాలి అన్నా కూడా చక్కగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ మళ్ళీ రావు. బయట కూడా ఇంత కలెక్షన్ అయితే మనకు కనిపించదు. ఇక వీడియో అయితే చూసారు కదా, వీడియోలో చూపించిన చీరలే కాకుండా చాలా ఆఫర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా స్టోర్కి వస్తే మీకు తెలుస్తుందండి. ఎందుకంటే ప్యూర్ పట్టులో కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో మనకి ఏది కావాలన్నా, ఫ్యాన్సీ కావాలన్నా, ప్యూర్ పట్టు కావాలన్నా, వీడియోలో చూపించినటువంటి ఈ చీరలు కావాలన్నా కూడా ఒక్కసారి అయితే స్టోర్కి విజిట్ చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.